ఒక పక్క అందమైన సముద్ర తీరం, మరో పక్క అనేక రహస్యాలతో కూడిన ఒక అడవి, మధ్యనే ఉన్న చిన్న గ్రామం వాయిలూరు. ఈ గ్రామంలో ఇద్దరు స్నేహితులు నివసిస్తున్నారు. ఒకరు కన్నయ్య, అతను మత్స్యకారుడు. సముద్రం మీద ఆధారపడి జీవనం కొనసాగిస్తాడు. ఇంకొకతని పేరు రాము. అతను అడవి నుండి కట్టెలు తెచ్చి అమ్ముకుని జీవనం గడిపేవాడు. ఇద్దరి వృత్తులు వేరువేరు, కానీ బాగా కష్టపడి పనిచేసేవారు. అలాగే వాళ్ళిద్దరూ భిన్నమైన అభిప్రాయాలు కలిగిన వాళ్ళు.
ఈ అడవిలో చాలా గుప్త నిధులుండేవని మా తాత ముత్తాతలు కథలు కథలుగా చెప్పుకునేవారురా.
నిజమా తాతయ్య?
అది నిజమో కాదో నాకు కూడా తెలీదురా. ఆ నిధి కోసం చాలామంది ఆ అడవిలోకి వెళ్ళి జాడ కూడా తెలియకుండా పోయారు. వాళ్ళు ఇంతవరకు ఏమైపోయారో ఎవ్వరికీ తెలియదు. హ్మ్, ఈ రోజుకి ఇది చాలు కానీ నువ్వు వెళ్ళి పడుకోరా. మా నాన్న చెప్తున్న ఆ నిధి మనకు దొరికినా బాగుండు, మన జీవితాల్లో మార్పైనా వచ్చేది.
ఏంటయ్యా నువ్వు ఈ మధ్య ఇలా తయారయ్యావు? నీకు బాగా ఆశ పట్టుకుంది. ఉన్న సరిపోదా మనకి? ఇలా కళ్ళ కండం మానేసి పడుకో. రేపు ఉదయమే లేవాలి. నాకైతే చాలా పనుంది.
చచ్చా, నా బాధ వినే నాదుడే లేడు. హ్మ్, వీళ్ళకి మంచి జీవితం ఇద్దామని నా తాపత్రయం. అది అర్థం చేసుకోరే ఎవరు.
సూర్యాస్తమయ సమయంలో కన్నయ్య, రాము సముద్రం ఒడ్డున ఒక చెట్టు కింద కూర్చుంటారు.
రాము, ఈరోజు ఏం జరిగిందో తెలుసా? ఈ సముద్రుడు నాపై దయ చూపాడు. నా వల నిండా చేపలే. ఈ రాత్రి మా ఇంట్లో పండగే పండగ. నువ్వు కూడా రావాలి సుమా. నీకేంట్రా కన్నయ్య, ఏదైనా సులువుగా దొరుకుతుంది. నీ ముఖం మీద ఆ నవ్వు కూడా ఎప్పుడూ చెరగదు. మరి నా పరిస్థితి? హ, నా బ్రతుకు చూస్తే నాకే ఏడుపొస్తుంది.
నవ్వుతూ కాక ఎప్పుడూ ఏడుస్తూ ఉండాలా ఏంటి రాము? ఒక మనిషికి ఏం కావాలి చెప్పు? తన చేతి నిండా పని ఉండి తన కుటుంబానికి తిండి పెడుతూ సుఖంగా చూసుకోవాలి, అంతే కదా కావాల్సింది.
కానీ నీకు ఎప్పుడైనా అనిపించిందారా, నువ్వు సంపాదించే ఈ చిన్నపాటి సంపాదన నీ కుటుంబాన్ని ఆనందంగా ఉంచుతుందని? నీకు ఎప్పుడు అనిపించలేదా ఇంకా ఎక్కువ సంపాదించి మంచిగా బతకాలని?
ఒరే రాము, ఎందుకురా హెచ్చులకు పోతున్నావు? నేను సంపాదించేది నాకు చాలురా. లేనిపోని వాటి కోసం నేను ఎగరను. ఇప్పుడు నేను బ్రతుకుతున్న బ్రతుకు నాకు చాలా తృప్తిగా ఉందిరా. నువ్వు కూడా కలపమ్మి బాగానే సంపాదిస్తున్నావు కదరా. ఎందుకు ఎప్పుడూ లేదు లేదంటావు? ఉన్న దాంట్లో సుఖంగా ఉండొచ్చు కదా రాము.
రాము కన్నయ్యలాగే సంతోషంగా ఉండలేకపోయేవాడు. రాముకి అడవి అంటే కేవలం చెట్లు కాదు, నిగూఢ రహస్యాలను కలిగి ఉందని, అక్కడే చాలా సంపద ఉందని నమ్మేవాడు.
మా నాన్న చెప్పినట్లు ఈ అడవిలో ఉన్న గుప్త నిధుల కోసం వెతికే మార్గం చూడాలి. నిధులా? నిధులు లేవు, గిధులు లేవు, అవన్నీ ఉట్టి పుకార్లు. ఇలా చూడు రాము, వాటి యావలో పడి నీ జీవితాన్ని పాడు చేసుకోకు. అయినా మనం ఎక్కువ సంపాదిస్తే నష్టమేముంది? మన తరతరాలు కూర్చొని తినొచ్చు. వీడు పిచ్చోళ్ళ ఉన్నాడే.
సముద్రం నుండి కన్నయ్య తిరిగి తన ఇంటికి చేరుకుంటాడు. కన్నయ్య ఇంటి లోపలికి వెళ్ళి తన తండ్రి రామయ్యతో,
నానా, నువ్వు కూడా నాతో వేటకి రావచ్చుగా సముద్రంలోకి. నీ అనుభవంతో నేను ఇంకా ఎక్కువ చేపలను పట్టగలను. ఇప్పుడా కన్నా నేను బాగా ముసలివాడిని అయిపోయాను రా, రాలేను. అయినా లేస్తే కూర్చోలేను, కూర్చుంటే లేవలేను. నువ్వు ఇప్పుడు సంపాదించే సంపాదన సరిపోదు కదా, ఎందుకు ఎక్కువ తాపత్రయపడుతున్నావు నువ్వు? అమ్మా, ఈరోజు ఆ సముద్రం నన్ను కరుణించింది. నాకు చాలా చేపలు పడ్డాయి.
దాందేముంది, ఎప్పట్లాగే సముద్రం నీ కష్టాన్ని మెచ్చుకుని ఉంటుంది. అంతే కదా కన్నయ్య? నీ పట్టు ఎప్పుడూ మంచిదేరా. మీరు బాగా కష్టపడుతూ అందరితో మంచిగా ఉంటున్నారు కనుకే మనం ఇంత సుఖంగా ఉన్నాం. మన పిల్లలు కూడా సంతోషంగా ఉన్నారండి. మరునాడు ఉదయం కన్నయ్య సముద్రంలోకి వల వేస్తాడు. వలలోకి ఒక అద్భుతమైన బంగారు చేప చిక్కుతుంది. కన్నయ్య తన వలలో పడ్డ బంగారు చేపను చూసి ఆశ్చర్యపోతాడు.
ఓ జాలరి, దయచేసి నన్ను విడిచిపెట్టవా?
కన్నయ్య కంగారుగా చూస్తూ,
ఏంటిది, కళా నిజమా? మాట్లాడే చేప?
నువ్వు నన్నిప్పుడు విడిచిపెడితే నీకు జీవితంలో ఎంతో మేలు జరుగుతుంది.
కన్నయ్య కాసేపు ఆలోచించి చివరికి ఆ బంగారు చేపను విడిచిపెడతాడు.
సరే, నువ్వు వెళ్ళిపో బంగారు చిట్టి చేప, సంతోషంగా ఉండు.
ఆ రోజు నుండి కన్నయ్య జీవితం మారిపోతుంది. అతను ఎన్నిసార్లు చేపల వేటకు వెళ్ళినా వలలు చేపలతో నిండిపోయేవి. అతని కుటుంబంలోని ఆనందం పది రెట్లు పెరుగుతుంది. అది చూసిన రాము మనసంతా ఈర్ష్యతో చీకటిగా మారిపోతుంది.
కన్నయ్యకెందుకు ఎప్పుడూ ఆనందంగా గడుస్తున్నాయి రోజులు? ఇది ఎలా సాధ్యమవుతుంది? కానీ నేను కన్నయ్య కంటే ఎక్కువ కష్టపడుతున్నాను. నా జీవితంలో ఉన్న కష్టాలు మాత్రం మారడం లేదు. నాకంటే తక్కువ కష్టపడుతున్న కన్నయ్య మాత్రం సుఖంగా ఉన్నాడు. ఇది చాలా అన్యాయంగా ఉంది.
అసూయ ఇంకా ఈర్ష్యతో ఉన్న రాము అడవి లోతుల్లోకి ప్రయాణిస్తాడు. అడవిలోకి మరింత దూరాన వెళ్తాడు. రాముకి తన పూర్వీకుల వద్ద విన్న కథలు మాత్రమే అతనికి దారి చూపించాయి. ఆ విధంగా రోజులు గడుస్తాయి. ఆ తరువాత అడవి అతనితో ఆటలాడ్డం ప్రారంభిస్తుంది. వింత వింత శబ్దాలు, భయంకరమైన కాంతులతో అడవి కనిపిస్తుంది. రాము ఆ అడవిలో ఒక రహస్యమైన గుహను కనుగొన్నాడు. ఆ గుహలో ఒక విచిత్రమైన రూపం వెలుగులా కదులుతూ వనరక్షకుడు రాము ముందు కనిపిస్తాడు.
ఇక్కడకు కొన్ని యుగాలుగా ఎంతోమంది ఈ నిధి కోసం ప్రయత్నిస్తూనే ఉన్నారు. కానీ ఎవ్వరూ ఈ నిధి వరకు రాలేకపోయారు. ఈ అడవిలో నువ్వు ఎంతో కష్టపడడం చూసి నీకు ఏదో ఒక సహాయం చెయ్యాలని, నీకు ఈ నిధిని ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాను. ఇదిగో చూడు రాము, ఇక్కడ ఉన్న ఈ బంగారంలోంచి నీకు సరిపడినంత మాత్రమే తీసుకో. కాదని దురాశకు పోయి ఎక్కువ తీసుకుంటే అది ఈ ప్రకృతికే ప్రమాదం. నా మాటలు శ్రద్ధగా విను. ప్రతి చర్యకి ప్రతిఫలం ఉంటుంది
అని చెప్పి వనరక్షకుడు వెళ్ళిపోతాడు.
అడవికి హాని జరుగుతుందా? అవన్నీ నాకెందుకు? ఈ సంపద మొత్తం నా సొంతం. నాది మాత్రమే కాదు, అంతకు మించి తీసుకుంటా. కన్నయ్య కంటే ఎక్కువ ఆనందంగా ఉండాలి నేను. కాదు కాదు, అందరికన్నా ఎక్కువ ఆనందంగా ఉండాలి.
రాము అత్యాశతో నిధంతా తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేస్తుండగా గుహ ఊగిపోతూ ఉంటుంది. రాళ్లు కూలిపోతాయి. ఏదోలా రాము నిధితో బయటికి తప్పించుకుంటాడు. కాని వనరక్షకుడి మాటలు ఆకాశంలో ఇలా వినిపిస్తాయి.
నువ్వు నా మాటలు ధిక్కరించి దురాశకు పోయావు. నీ అసూయకు మూల్యం ఉంటుంది. ఈ ప్రకృతి నువ్వు చేసిన పాపాన్ని మర్చిపోదు
రాము అడవి నుండి సంపదతో ఇంటికి తిరిగి వచ్చాడు. ఏంటయ్యా, ఏమైపోయావు ఇన్ని రోజులు? ఎవరికీ ఒక్క మాటన్నా చెప్పకుండా ఎక్కడికెళ్ళావు? ఏమైతేనే నువ్వు చివరికి ఇంటికొచ్చావు. నీకేమన్నా ప్రమాదం జరిగిందేమో అని మేమంతా భయపడ్డాం.
సీత, సీత, ఇలా చూడు, మన కష్టాలు ఇంక గట్టెక్కినట్టే. మా నాన్న చెప్పిన ఆ నిధిని కనిపెట్టా. ఇదిగో ఎంత బంగారం దొరికిందో చూడు.
ఇంత బంగారం నీకెలా దొరికింది? నిజమేనా? ఎక్కడ దొరికిందో చెప్పయ్యా.
ఈ అడవిలో నిధులున్నాయంటే అవేవో పురాణ కథలు అనుకునేవాడిని. కానీ ఇప్పుడు అదే నిజమైంది. ఇక మనకి ఎలాంటి కష్టాలు ఉండవు సీత.
ఏంటయ్యా, నువ్వు నిజంగా ఇంత బంగారం తీసుకురావాలని అనుకున్నావా? ఆ అడవి నిన్ను ఏదైనా హెచ్చరించిందా? ఆ అడవిలో ధనం ఎన్నో సమస్యలు తెస్తుందని మన పెద్దవాళ్ళు చెప్పారు కదా.
అవన్నీ పాత కథలు సీత. ఏదో శాపం ఉందని నువ్వు కూడా నమ్ముతున్నావా ఏంటి? నేను ఎంతో కష్టపడి ఈ సంపదను కనిపెట్టాను. ఇది నా కష్టం. అయినా నీకు ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయేంటి? ఈ ధనం వల్ల మన జీవితాలు మారుతాయి సీత.
మనకున్నదేదో మనకు సరిపోతుంది కదా. ఈ బంగారం నీకు చెడు చేస్తుందని నాకు భయంగా ఉందయ్యా. సీత అనుకున్నట్టుగానే కొన్ని రోజులు కాలం బాగానే గడుస్తుంది. కానీ తరువాత రాము జీవితం అస్తవ్యస్తంగా మారిపోతుంది. క్రమంగా రాము ఆరోగ్యం క్షీణించింది. చివరకు రాము కన్నయ్య సహాయం కోరడానికి అర్ధరాత్రి కన్నయ్య ఇంటికి వెళ్తాడు.
కన్నయ్య, కన్నయ్య, నన్ను కాపాడు కన్నయ్య, నేను తప్పు చేశాను. ఏమైంది రాము నీకు? ఇలా అయిపోయావేంటి?
నేను నేను నీకు ఇదివరకే చెప్పాను కదా, ఆ అడవిలో సంపద ఉందని. ఆ నిధిని కనిపెట్టి ఇంటికి తీసుకొచ్చాను. కానీ అది శాపగ్రస్తం. ఆ వనదేవుడు నన్ను హెచ్చరించాడు కూడా, నేను వినలేదు. నా ఈ పరిస్థితికి నేనే కారణం కన్నయ్య. నాకేదో ఒక సహాయం చెయ్యి. సరే, ఒక పని చెయ్యి. నువ్వు ఆ అడవి నుంచి తెచ్చిన నిధిని తీసుకువెళ్ళి యథాస్థానంలో ఉంచు.
రాము అతని తప్పును తెలుసుకుంటాడు. కన్నయ్య సహాయంతో రాము నిధిని అడవికి తిరిగి ఇచ్చాడు. అడవిలో ఆ వనరక్షకుడు మళ్ళీ కనిపించి,
నీవు ఇప్పటికైనా నీ జీవిత పాఠం నేర్చుకున్నావా రాము? నిజమైన సంపద అనేది నీ మనస్సులో ఉంటుంది. అదే దయ, వినయం. మన అందరం తప్పులు చేస్తాం రాము. కానీ విషయం ఏంటంటే మనం వాటి నుంచి ఏం నేర్చుకున్నామన్నదే ముఖ్యం.
చివరికి కన్నయ్య ఇంకా రాము ఇద్దరూ జీవితం యొక్క నిజమైన విలువను తెలుసుకుంటారు. సంపద రావచ్చు, అలాగే పోవచ్చు. కానీ మనం మంచిని పంచితే మంచే జరుగుతుంది.